అద్భుతంగా ఉండాలని మేము గొప్పవాటు సాధించాలని కోరుకునేవాడిని ఇలా ఎందరో ఒకళ్ళు కాదు ఎందరో ఎందరో వారందరికీ పేరు పేరున చెప్పలేను కానీ అందరూ బాగుండాలని కోరుకునేవాడిని అలాంటి నేను కోరుకుంటుంది కూడా మీరందరూ బాగుండాలి మనలో మనం కొట్లాడకుండా కులాల మధ్య కొట్లాడకుండా వర్గాల మధ్య పోరు లేకుండా ప్రాంతీయ విభేదాలు లేకుండా ఆంధ్రప్రదేశ్ సుభిక్షంగా ఉండాలని తప్పులు పడేవాడిని నేను అలాంటి నేను కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం ఆ నిర్ణయాలు ఎలాంటివి నాకు నాకు సంబంధించినవి కాదు అది ప్రజలకు సంబంధించినవి పొత్తులో భాగంగా నేను ఇరవై నాలుగు స్థానాలు తీసుకున్నాను ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు తీసుకుంటే ఇంతేనా అంటున్నారు ఇరవై నాలుగేనా ఇంతేనా మానవులు కాదు అవతల వాళ్ళు వాళ్ళకి తెలియట్లా బలి చక్రవర్తి కూడా వామనుణ్ణి చూసి ఇంతేనా అన్నాడు బలిచక్రవర్తి కూడా వామను చూసి ఇంతేనా అన్నాడు నెత్తి మీద కాలు పెట్టి బలిచక్రవర్తిని అధాపాతాళానికి తొక్కుతున్నప్పుడు తెలిసింది ఎంతో ఇంతింతై వటుడింతై నబో వీధిపై నంతై తోయిద మండల వామన అవతారాన్ని వామనవతారాన్ని చూపిస్తుంది జనసేన జగన్ గుర్తు పెట్టుకోడానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు మా పార్టీ జనసేనే కాదు మర్చిపోకో రేపు ఎన్నికలైనప్పుడు వైసీపీ వాళ్ళకి తెలుస్తోంది మనం ఎంతో నెత్తి మీద కాలేసి తొక్కుతాం కదా అప్పుడు అర్థమవుతుంది జగన్ జనసేన ఒక్క సీటు గెలిస్తేనే జనసేన ఒక్క సీటు గెలిస్తేనే నేను రాజమండ్రి రోడ్లు పర్యవేక్షణకి వస్తానని అంటేనే रात्रि के रात्रि टेंथ क्लास विद्यार्थी लागा टेंथ क्लास चुकने विद्यार्थी लागा रात्रि के रात्रि रोड लेवेसर नाइट आउट चेसी मरे वक्का सीट के इधर था वक्का सीट के वक्का सीट गलिस्ते ने रात्रि के रात्रि रोड लेसा हो జనసేన ఇరవై నాలుగు సీట్లతో ఏం చేయగలరో మీరు ఊహించుకోగలరా వ్యూహం నాకు వదలండి నన్ను నమ్మండి ఇరవై నాలుగేంటి ఇరవై నాలుగేంటి అని అంటా ఉన్నారు విశ్వామిత్రుడు బ్రహ్మర్షి విశ్వామిత్రుడు బ్రహ్మ పదానికి వెళ్ళడానికి కూడా ఇరవై నాలుగుతోనే గాయత్రి మంత్రం ఇరవై నాలుగు అక్షరాలు అంకెలు లెక్క పెట్టదు చెప్పండి ఎవరిని అంకెలు లెక్క చెప్పండి ఎవరిని పవన్ కళ్యాణ్ వంక కూడా చూడలేరని చెప్పండి జనసేన మీద కన్నెత్తి కూడా చూడలేరని చెప్పండి మనకి వైసీపీ జగన్ లాగా వేల కోట్లాది రూపాయలు వారసత్వంగా తినేసేవా ఏంటి మనం ఎన్నికలు రాగానే నియోజకవర్గానికి యాభై నుంచి వంద కోట్లు తీయడానికి ఖర్చు పెట్టడానికి అన్ని స్థానాల్లో పోటీ చేయడానికి మన దగ్గర యాభై వందలు వేల కోట్ల డబ్బులు ఉన్నాయి మన దగ్గర దోచేసిన డబ్బులు ఉన్నాయా లేదంటే నాలుగు దశాబ్దాల సుదీర్ఘమైన అనుభవం ఒక వ్యవస్థలు ఉన్నాయా మన దగ్గర తెలుగుదేశం పార్టీ నాయకుల్లాగా ఏమున్నాయి మన దగ్గర మెతుకు మెత్తుకు వెతుక్కున్నాం ఇచ్చుక ఇచ్చుక పేర్చుకున్నాం ఇప్పుడిప్పుడే ఇల్లు కడుతున్నాం జనసేన ఇల్లు కడుతున్నాం కోట కూడా కడతాం తాడేపల్లి జగన్ కోట కూడా బద్దలు కొడతాం సామాన్యుడు రాజకీయం చేస్తే భరించలేని ఆధిపత్యపు ధోరణి సామాన్యులు రాజకీయం చేస్తే తట్టుకోలేరు అధికారం వాళ్ళ ఫ్యాక్షన్ కోటల్లోనే ఉండాలి అది దాటి మనలాంటి మాములు వాళ్ళకు వస్తే మన వ్యూహాలు వేస్తే మనం పొత్తులు పెట్టుకుంటే వాళ్ళు భరించలేరు అందుకని రకరకాలుగా చెప్తారు కథలు సామాన్యుడిని రాజకీయం భరించమని చెప్పండి జగన్ సామాన్యుడు రాజకీయం చేస్తే ఇలాగే ఉంటుంది వ్యూహాలు వేస్తాం పొత్తులు పెట్టుకుంటాం నీ కోటలు బద్దల కొడతాం అలాగే నాకు గాని జనసేన పార్టీకి కానీ సలహాలు సూచనలు అవసరం లేదు సలహాలు సూచనలు ఇచ్చేవాళ్ళు అక్కర్లేదు యుద్ధం చేసేవాళ్ళు కావాలి కొత్త రక్తంతో కుత కుతలాడే రక్తంతో గుండెలు చరించుకునే యువ రక్తం కావాలి కానీ నిలబడే యువకులు కావాలి కత్తులు పట్టుకునే వీర మహిళలు కావాలి అంతేగాని నాకు సలహాలు ఇచ్చేవాళ్ళు మీకు తెలిసే జగన్ ఎలాంటి వాడో సొంత బాబాయ్నే మర్డర్ చేయించిన వాడు సొంత చెల్లినే గోడకేసి కొట్టినవాడు మీరు చెప్తారు నాకు సలహాలు సూచనలు ఎవరితో యుద్ధం చేస్తున్నానో నాకు తెలుసు జగన్ లాంటి దాస్తికుడు దుర్మార్గుడు యుద్ధం చేస్తేనే తగ్గుతాడు యుద్ధంతో కూలగోడు జై కింద కూర్చుంటాడు మర్చిపోకుండా సలహాలు సూచనలు ఇచ్చే వాళ్ళకి అలాగే మనకు కూడా పోల్ మేనేజ్మెంట్ తెలుసా ఆర్గనైజేషన్ బలం ఉందా సంస్థాగతంగా పార్టీకి పోయిన తెలుగుదేశం పార్టీలతోటి మనం పోటీ పడగలమా ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది బూత్ కార్యకర్తలు ఉన్నారా మనకి ప్రతి నియోజకవర్గంలో వెయ్యి మందికి యాభై రోజులు ఎంతో కొంత డబ్బులు ఇస్తూ భోజనాలు పెట్టే సత్తా మన నాయకత్వానికి ఉందా మన నాయకత్వం ఇంకా ఎదుగుతూ ఉంది వెయిట్ చేయాలి ఈలోపు రాష్ట్రాన్ని జగన్ పాలిట కానివ్వం జన సైనికులు సిద్ధంగా ఉన్నా ప్రజలు మన వైపు ఉన్నా ప్రతి ఒక్కరిని ఓట్లు తీసుకొచ్చే నాయక నాయకత్వం ఇంకా సిద్ధంగా ఉంది జనసేన పార్టీకి మనందరం ఆలోచించుకోవాలి అందుకనే అన్ని అర్థం చేసుకునే ఇరవై నాలుగు స్థానాలు మూడు పార్లమెంట్లు సిద్ధపడ్డాం ప్రజల నాడి వాడి తెలియకుండా నాయకత్వాన్ని నడిపించగలమా தசா காலம் பாட்டு பார்ட்டி நடிப்பகலமா ஏதா மாட்டே வந்து